హలో హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to my channel Amma kitchen. ఈరోజు నేను మన కిచెన్లో చేస్తున్న రెసిపీ సత్తుపిండి చేస్తున్నానండి. మన సబ్స్క్రైబర్ ఒకరు ఈ రెసిపీ చూపించమని అడిగారు, అందుకే ఈరోజు నేను చేస్తున్నాను. నేను ఈ సత్తుపిండిని ఎండు మొక్కజొన్న గింజలతోటి చేస్తున్నాను. ఏ విధంగా చేశానో మీరు కూడా చూసేయండి. ముందుగా దీనికోసం ఈ విధంగా ఎండు మొక్క గింజలు తీసేసుకొని శుభ్రంగా కడిగి తడి లేకుండా ఆరబెట్టుకొని తీసుకోవాలండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసేసుకొని ఒక ప్యాన్ పెట్టేసుకొని ఇందులోకి గింజలు మొత్తం కూడా వేసేసి కలుపుకుంటూ వీటిని ఫ్రై చేసుకోవాలి. స్టవ్ని మీడియంలో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలండి. కంటిన్యూగా కలుపుకుంటూ వీటిని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవి బాగా వేగితేనే మనకి సత్తుపిండి అన్నది టేస్టీగా ఉంటుందండి. ఈ విధంగా కలుపుకుంటూ వీటిని మంచి రంగు మారేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ నేను వీడియోలో చూపించిన విధంగా ఈ విధంగా రంగు మారేంత వరకు వీటిని ఫ్రై చేసుకోవాలండి. ఇక్కడ నాకు మొక్క గింజలు వేగిపోయాయి. వీటిని వేరొక ప్లేట్లోకి వేసేసుకొని ఇప్పుడు ఇదే ప్యాన్లోకి ఒక కప్పు పల్లీలను వేసుకున్నాను. వీటిని కూడా స్టవ్ని మీడియంలో పెట్టుకొని కలుపుకుంటూ వేయించుకోవాలండి. సత్తుపిండిని చాలా రకాలుగా చేస్తుంటారు. పల్లి సత్తు అని, బియ్యం సత్తు అని, నువ్వుల సత్తు అని, పెసర్ల సత్తు అని. నేనైతే ఈ విధంగా మొత్తం కలిపి చేస్తుంటానండి. చాలా టేస్టీగా ఉంటుంది. ఈ విధంగా రంగు మారేంత వరకు పల్లీలను వేయించుకోవాలి. పల్లీలు కూడా వేగిపోయాయండి. వీటిని వేరొక ప్లేట్లోకి తీసేసుకొని ఇదే ప్యాన్లోకి ముప్పావు కప్పు నువ్వుల్ని వేసుకున్నాను. నువ్వులన్నవి చిటపట అనేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఒకసారి ఈ విధంగా అన్నీ కలిపి ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఈ విధంగా నువ్వుల్ని కూడా కలుపుకుంటూ వేయించుకోవాలి. నువ్వులన్నవి మనకి త్వరగానే వేగిపోతాయండి. చూడండి, ఇక్కడ నువ్వులు రంగు మారిపోయాయి. నువ్వులు కూడా వేగిపోయాయండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకున్నాను. మనం వేయించుకున్న అన్నీ కూడా కంప్లీట్గా చల్లగా అయ్యేంత వరకు పక్కన పెట్టేసుకోవాలండి. ఈ విధంగా మొత్తం చల్లబడిపోయాక ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి ముందుగా అయితే మక్కల్ని వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. ఈ విధంగా మక్కల్ని వేసేసి దీన్ని మెత్తగా పౌడర్లా మిక్సీ చేసేయాలి. చూడండి, ఇక్కడ ఈ విధంగా నేను వీడియోలో చూపించిన విధంగా ఈ విధంగా మెత్తగా మిక్సీ పట్టుకొని ఇప్పుడు నేను ఈ పౌడర్ని అయితే జల్లించుకొని వేసుకుంటున్నానండి. సత్తుపిండి అన్నది సాఫ్ట్గా ఉంటుంది, అందుకే నేను ఈ విధంగా జల్లెడ వేసుకుంటున్నాను. మీరు కావాలనుకుంటే కొంచెం బరకగా ఉన్నా పర్లేదు అనుకుంటే మిక్సీ పట్టేసుకొని ఒక గిన్నెలోకి వేసేసుకోవాలి. నేనైతే ఈ పిండిని ఈ విధంగా జల్లించుకొని వేసుకున్నాను. ఒక గిన్నెలో జల్లించి వేసేసుకొని మిక్సీ జార్లోకి వేయించుకున్న పల్లీలు, నువ్వులు, ముప్పావు కప్పు ఎండు కొబ్బరి ముక్కలు వేసేసుకొని ఇది కూడా మెత్తగా పౌడర్లా మిక్సీ పట్టేసుకోవాలి. ఈ విధంగా మిక్సీ పట్టేసుకొని ఈ మొక్కజొన్న పౌడర్లోకి ఈ పల్లీల పౌడర్ని కూడా వేసేసుకోవాలి. ఈ విధంగా వేసేసుకొని ఇప్పుడు మిక్సీ జార్లోకి నేను ఇక్కడ 2 కప్పుల బెల్లం వేసుకుంటున్నాను. మీరు కావాలనుకుంటే 1 కప్పు బెల్లము, 1 కప్పు షుగర్నైనా వేసుకోవచ్చండి. హెల్దీగా చేసుకోవాలనుకుంటే మాత్రం బెల్లంనే వాడండి. ఈ విధంగా బెల్లం వేసేసుకొని ఒక 2-3 గరిటెల ఈ పౌడర్ని కూడా వేసేసి మిక్సీ పట్టుకుంటే మనకి బెల్లం అన్నది మొత్తం కూడా పౌడర్లో బాగా కలుస్తుందండి. ఒక్కసారి ఈ విధంగా గ్రైండ్ చేసేసుకొని ఈ మొక్కజొన్న మిశ్రమంలో మొత్తం కూడా వేసేసుకోవాలి. ఇప్పుడు ఇది మొత్తం కూడా కలిసే విధంగా కలుపుకోవాలండి. ఇందులోకి కావాలనుకుంటే సోంపుని కూడా వేసుకోవచ్చు, చాలా టేస్టీగా ఉంటుంది. ఈ విధంగా బెల్లం మొత్తం కూడా పిండిలో కలిసే విధంగా చెయ్యితోటి కలుపుకుంటే మనకి బాగా కలుస్తుందండి. ఈ విధంగా మొత్తం కలుపుకుంటే మనకి స్వీట్ అన్నది మొత్తం కూడా సరిపోతుంది. అంతేనండి, మనకి సత్తుపిండి, తెలంగాణ స్పెషల్ సత్తుపిండి అయితే రెడీ అయిపోయింది. నేనైతే ఎప్పుడు చేసినా ఇదే విధంగా చేస్తానండి. మీరే విధంగా చేస్తారో కామెంట్ చేయండి. మీరు కూడా ఒకసారి ఈ విధంగా అన్నీ కలిపి ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. మన ఛానల్లో ఇంకా ఏ రెసిపీస్ చూడాలనుకుంటున్నారో కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తగా నా ఛానల్ చూస్తున్న వారైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching our videos. Bye అండి.